అలాగే ఎలా ఉండాలి భార్యాభర్తలు. స్వామి ఒకసారి ఒక ఆవిడకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఇటు చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు, ఇటు చాలామంది మగవాళ్ళు ఉన్నారట. వీళ్ళందరూ ఉండగా స్వామి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చి భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి అనేది చెప్పారు. స్వామి చేసి కూడా చూపించారట. ఇలాగ రెండు చేతులు ఉంటాయి. ఈ ఏమొచ్చిందండి? శబ్దం వచ్చింది. అదే రెండు చేతుల్ని ఇలా ఇలా అనండి, ఏమొచ్చింది? గాలి, గాలి వచ్చింది. అంటే భార్యాభర్తలు ఎప్పుడు దెబ్బలాడుకుంటూ ఉంటే ఏమొస్తాయి? శబ్దాలు. అంటే రకరకాలుగా అరుచుకుంటూ ఉంటాం కదా. అలా ఉండకూడదు. ప్రతి భర్త భార్య చల్లటి గాలి ఎంత ఆనందంగా ఉంటుందో భార్యాభర్తలు ఇద్దరు ఆ విధంగా ఉండాలి అని చెప్పారు. అలాగే ఏదైనా గొడవ వస్తేట ఒకళ్ళు గొడవ వస్తే ఒకళ్ళు తగ్గాలని చెప్పారు, ఇంకోళ్ళు పెరిగితే మరొకరు తగ్గాలి. ఈ విధంగానే భార్యాభర్తలు ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలి అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ ఇల్లాలు. ఇందాక అర్ధాంగి చెప్పుకున్నాం, ఇప్పుడు ఇల్లాలు. ఇంటికి దీపం ఎవరండి? ఇల్లాలే. కాబట్టి ఆ ఇల్లాలు బాగుంటే అన్నీ కూడా మనకి బాగుంటాయి అని చెప్పి స్వామి చెప్తూ వచ్చారు. అట్లాగే చెప్తారు స్వామి, కార్యేషు దాసి కర్ణేషు మంత్రి భోజేషు మాత శయనేషు రంభ క్షమయా ధరిత్రి. ఎన్ని ఉన్నాయో చూడండి మనకి. పాపం మగవాళ్ళకి ఎత్తుక్కున్నా ఒకటి కూడా దొరకదు, కానీ మన ఆడవాళ్ళకి ఎన్ని ఇచ్చారో స్వామి. అలా అంటే వాళ్ళ కోపం వస్తుందేమో కానీ మన ఆడవాళ్ళకి ఎన్ని రకాలుగా ఇదంతా కూడా ఎందుకు అంటే భగవంతుడు మనల్ని చక్కగా మనం స్వామికి ఐస్ క్రీమ్ల స్వామిని కరిగించడం కాదండి, స్వామి మనల్ని ఇన్ని రకాల బిరుదులు ఇచ్చి ఏమే మీరు మీకు ఇన్ని ఇచ్చానురా బంగారులు, మీరు ఇవన్నీ కూడా కొంతైనా పాటించండి అని చెప్పి మనకి స్వామి చక్కగా ఐస్ క్రీమ్ ఇస్తున్నారు, ఐస్ క్రీమ్ పూస్తున్నారు. దాన్ని మనం స్వీకరించుకుంటూ ఆనందంగా మనం ఉండాలన్నమాట. అట్లాగే స్వామి సన్నిధికి చేరిన వాళ్ళల్లో చాలా మంది పురుషులు చేరారు అంటే అది కేవలం వాళ్ళ యొక్క భార్యల వల్లే స్వామి సన్నిధికి వచ్చారు. చాలా మంది భార్య భర్తలు వచ్చిన వల్ల భార్యలు వచ్చిన వాళ్ళు తక్కువ, కానీ భార్యలు అనే వాళ్ళు కనుక స్వామి దాంట్లో ఉంటే ఆటోమేటిక్గా ఆ భర్తలు వచ్చేస్తారు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 2011లో మా అందరికీ యూత్ పిల్లల్ని తీసుకుని స్వామి శివాక్యం అయ్యారు. అయిన తర్వాత 2011లో యూత్ కాన్ఫరెన్స్ ఒకటి పెట్టారు. అది అనంతపురం కాలేజీలో పెట్టారు. నాకు ఒక 16 మంది అమ్మాయిల్ని యూత్ పిల్లల్ని ఇచ్చి వాళ్ళందరినీ దగ్గరుండి తీసుకెళ్ళమని చెప్పి పంపించారు. సరే, మేమందరం కూడా అనంతపురం క్యాంపస్కి వెళ్ళాం. అక్కడ 3 రోజులు అనంతపురం క్యాంపస్లోనే ఉన్నాం. వాళ్ళతోటే ఉంటూ, వాళ్ళతోటే తింటూ, వాళ్ళతోటే పడుకుంటూ చాలా ఆనందంగా, అంటే స్వామి కాలేజీలో ఎలాగో చదువుకోలేదు, కనీసం ఈ 3 రోజులైనా స్వామి కాలేజీలో మేము ఉన్నామని చెప్పి చాలా ఆనందపడ్డాం. పడిన తర్వాత మా ఏ రూమ్లో ఉన్నామో ఆ రూమ్లో ఆ అమ్మాయి పేరు భావన. ఆ అమ్మాయి చక్కగా చాలా ఎంత పొందిగ్గా ఆ సామాన్లు అమర్చుకోవడం ఇవన్నీ చూసి నాకు చాలా ముచ్చటేసింది. చేసి నేను అన్నాను, అమ్మ మీరు చాలా అదృష్టవంతులు, చక్కగా స్వామి సన్నిధిలో చదువుకుంటున్నారు, మీతో మాట్లాడుతుంటే స్వామితో మాట్లాడిన ఫీలింగే మా అందరికీ కలుగుతుంది అంటే, అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, ఆంటీ ఈరోజు మేము ఇక్కడ ఉన్నాము అంటే దానికి కారణం మా అమ్మగారే అని చెప్పింది. ఎందుకంటే మా అమ్మగారు స్వామి యొక్క ఓల్డ్ స్టూడెంట్ కాబట్టి మా అమ్మ మమ్మల్ని ఇందులో చదువుకోవడానికి చాలా పట్టుబట్టింది, కానీ మాకు ఇందులో చదువుకోవడం మాకు అసలు ఇష్టం లేదు అంది. అదేంటమ్మా మీ అమ్మగారే స్టూడెంట్ అని చెప్తున్నావు, మరి నువ్వెందుకు ఇందులో చదువుకోవడం ఇష్టం లేదని నేను అడిగాను. అడిగితే చెప్పింది ఆ అమ్మాయి, మా అమ్మగారు మాకు స్టెప్ మదర్ అండి, అంటే మేము ఇద్దరు సిస్టర్స్, ఒక బ్రదర్, మాకు తమ్ముడు ఉన్నాడు, నాకు ఒక చెల్లుంది. మేము ముగ్గురు ఉండగా మా అమ్మగారు సడన్గా ఎక్స్పైర్ అయ్యారు. మా నాన్నగారు ఆ టీచర్స్ కొలీగ్స్ కూడా ఈవిడ బిహేవియర్ చూసి నిజంగానే ఈవిడ 1800 అమ్మాయిలకి ఈవిడ తల్లిలానే ఉంటున్నారు. ఆ 1800 మంది అమ్మాయిలు కూడా ఏ కష్టం వచ్చినా ముందు ఆ శశిపాల్ గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళేవారు. అంటే స్వామి చెప్పిన ప్రేమ మార్గం అనేది ఆవిడ ఫుల్ ప్లెడ్జ్గా అవలంబించారు. కాబట్టి మనం కూడా ఆ ప్రేమ అనేది అందరికీ పంచాలి. అలాగే ఒకసారి ఈవిడికి 1987లో స్వామి బలవంతంగా శశిపాల్ గారు నేను తప్పకుండా ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేయాలని చెప్పేవారు. స్వామి నాకు అస్సలు ఉద్యోగం చేయడం అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు స్వామి, వద్దు స్వామి అంటే లేదు నువ్వు చెయ్యాలి చెయ్యాలని బలవంతం చేస్తే ఆవిడ 1987లో ఆవిడ ఒక లెక్చరర్ కింద జాయిన్ అయ్యారండి గుంటూరులో. సరే 89లో స్వామి ఆవిడకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇచ్చి అందరితోటి మాట్లాడుతూ ఉంటే ఈవిడ పక్కన కూర్చుంటే ఈవిడ వైపు తిరిగి నీ సంగతి ఏమి అన్నారు. అంటే వెంటనే ఈవిడకి అసలు ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కదా. వెంటనే స్వామి నాకు అసలు ఉద్యోగం చేయడం అంటేనే ఇష్టం లేదు, మీరేమో ఉద్యోగం చేయమన్నారు, నాకు చాలా కష్టంగా ఉంది స్వామి అన్నారు. మళ్ళీ ఏయ్ ఊరుకో అన్నారు. లేదు స్వామి నాకు చాలా కష్టంగా ఉందంటే అప్పుడు స్వామి అన్నారట, ఏమిటి నీకు కష్టాలు ఇవ్వడమే నా పని అనుకుంటున్నావా అన్నారు. లేదు స్వామి అంటే అప్పుడు స్వామి ఒక చిన్న కథ చెప్పారు. రేపల్లెలో అట గోపికలందరూ ఉండేవారు కదా. ఒకసారి ఒక గోపిక ఒక నూతిలో నీళ్లు తోడుకోవడానికి వెళ్ళిందంట. అది ఊరు చివర గల నుయ్యి అనమాట. ఆ నూతిలో నీళ్లు తోడుకుంటున్నప్పుడు చక్కగా కుండలన్నింటిలోనూ నీరు నింపుకుందట. కానీ ఒక కుండ కాదు, వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి కడవలన్నీ తల మీద పెట్టుకోవాలి. అయితే అన్నీ నింపుకున్నాక ఎవరు తన తల మీద పెడతారా అని ఆవిడ వెతుక్కుంటూ ఉందట. ఈ లోపల కృష్ణుడు వచ్చాడట. కృష్ణుడు కనపడ్డాడు. వెంటనే ఈవిడ అమ్మో కన్నయ్య వచ్చాడు, నాకు చక్కగా ఇవన్నీ పెడతాడని చెప్పి, కన్నయ్య ఒక్కసారి ఈ కడవలన్నీ నా తల మీద పెట్టవా అని అడిగింది. వెంటనే కృష్ణుడే నేనేమి పెట్టను పో అనేసి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఈవిడికి చాలా కోపం వచ్చింది. వెన్నపూస కావాలన్నా, మీగడ కావాలన్నా, పెరుగు కావాలన్నా నా ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తావు, ఇప్పుడు కడవలు నెత్తి మీద పెట్టనంటే పెట్టను పో అంటావా, ఈసారి రా మా ఇంటికి చెప్తాను నీ సంగతి అనేసి ఆవిడ కోపంగా మొత్తానికి ఎవరి సాయం తీసుకున్నా కడవలన్నీ నెత్తి మీద పెట్టుకుని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళేటప్పుడు కళ్ళంత దూరంలోనూ ఇంటి ముందు కృష్ణుడు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడట. అయితే ఈవిడ కోపం వచ్చింది, అక్కడ కడవలు పెట్ట.